Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు నేను చేసిన రెసిపీ ఏంటంటే హెల్తీగా గోధుమ పిండితో బోండాలు చేశాను ఫ్రెండ్స్. సాయంకాలం పూట టీ టైంలో మనకి పిల్లలకైనా స్నాక్స్ తినాలనిపిస్తుంది కదా, మనం బయటికి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి చూడండి. ఇలా తుంపితే ఎంత బాగున్నాయో, లోపల మెత్తగా పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేసుకుంటాను, రండి చేద్దాం. చూడండి, ఇలా చట్నీ కనుక వేసుకొని తింటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఛానల్లోకి వెళ్దాం రండి. ఇది ఎలా చేయాలో మీకైతే చూపిస్తాను, మీతో అయితే షేర్ చేసుకుంటాను. చాలా బాగుంటాయి, రండి చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే గోధుమ పిండి బోండాలకి నేనైతే ఒక అరకప్పు గోధుమ పిండి తీసుకున్నాను, ఒక పావు కప్పు బియ్య పిండి తీసుకున్నాను, ఎందుకంటే క్రిస్పీనెస్ కోసము. శనగపిండి ఒక చిన్న కప్పు నిండా తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్లోకి గోధుమ పిండిని ఇందులో వేసేసుకుందాము. శనగపిండిని కూడా ఇందులోనే వేసేసుకుందాము. బియ్య పిండి కూడా ఇందులో వేసేసుకుందాము. అన్నీ ఇందులో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి చూడండి, నేను ఉల్లిపాయ ఒక పెద్దది, ఎంత పెద్దది అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లము, ఇది వచ్చేసి కరివేపాకు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు వేసుకుందాము సరిపడా. చాలా బాగుంటుంది, చాలా ఈజీ ఫ్రెండ్స్ ఇది. సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఇందులో వాటర్ వేసుకొని కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. స్పూన్తో ముందు మనం జీలకర్ర ఉప్పు అంతా వేసాం కదా, బాగా కలిసే వరకు గట్టిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. ఎక్కువ జారుడుగా ఉండకూడదు, ఎక్కువ తిక్కుగా ఉండకూడదు ఫ్రెండ్స్. ఎక్కువ జారుడుగా ఉంటే ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఈ విధంగా ఉండాలి చూడండి, ఇలా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడంతా వంట సోడా వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి కలర్ కోసం ఫ్రెండ్స్. కొద్దిగా పసుపు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకోవాలి, పచ్చిమిర్చి వేసేసుకోవాలి, కరివేపాకు వేసేసుకోవాలి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని ఇలా నలిపి వేసుకోవాలి, అల్లం కూడా వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని బాగా కలిసే వరకు అంతా కలిపేసేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా కలిపేసుకోవాలి. చూడండి అంత తిక్కుగా ఉందో. అంతే చాలు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఉప్పు అవన్నీ చూసుకోవాలి. ఒకవేళ ఉప్పు కనుక చాలకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు ఇలా పక్కన పెట్టుకుందాం. రెండు నిమిషాలు మూత పెట్టుకుని నానితే బాగుంటుంది ఫ్రెండ్స్.
ఒక రెండు నిమిషాలు ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకొని నానబెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, నేను ఒక పది నిమిషాలు ఇలా నానబెట్టాను కదా, చూడండి బబుల్స్ వచ్చాయి, ఎంత బాగుందో. ఇప్పుడు కొద్దిగా ఊరిన తర్వాత వేసుకుంటే మెత్తగా బాగుంటాయి ఫ్రెండ్స్ బోండాలు అయితే. సరే, ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడైతే బోండాలు వేసేసుకుందాం. ఆయిల్ కూడా హీటెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వేసుకోవాలి బోండాలు. మనకి ఎంత అంత కావాలనో అంతంత చాలా బాగుంటాయి ఇవి. పిల్లలకి స్నాక్స్గా కానీ టీ టైంలో కానీ ఉదయాన్నే టిఫిన్స్కైనా కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అన్నీ మనకి ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకోవాలి. గెంటుతైనా వేసుకోవచ్చు, నేను చేత్తో వేసుకుంటున్నాను. కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకుందాము ఫ్రెండ్స్. చూడండి, కొద్దిగా అయితే ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడైతే ఇలా తిప్పి వేసుకుందాము. చిన్న స్పూన్తో మంచి కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పక్క కూడా ఫ్రై అవనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మనం గెంటుతోనే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి ఇవి, చాలా సింపుల్గా అయిపోతాయి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. గోధుమ పిండి హెల్దీ కాబట్టి గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదాతో అయినా చేసుకోవచ్చు. హెల్దీగా చేసుకుంటున్నాం కాబట్టి నేను గోధుమ పిండితో చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడైతే తీసేసుకుందాము. ఇలా అన్నీ మంచి కలర్ వచ్చే వరకు అన్నీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అన్నీ అయితే కొన్ని కాల్ చేశాను. చూడండి ఎంత బాగున్నాయో కలరు. చూడండి, ఇలా తుంచితే చూడండి ఎంత బాగున్నాయో. చట్నీ కనుక ఏదన్నా కారపొడిలో ఇది ఎంతైనా తింటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించాయి ప్లీజ్ ఇవి కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలు అయితే కలుద్దాం. ఎలా అనిపించాయో నాకైతే కామెంట్లో తెలపండి. చాలా ఈజీగా టెన్ మినిట్స్లో ఇలా స్నాక్స్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.